Nandyal news nine కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. నంద్యాల జిల్లాలోని పలు ప్రాజెక్టులకు ఉన్న గేట్ల మరమ్మతులకు ప్రభుత్వం పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్ల నిధులు మంజూరు. బంగారం వ్యాపారుల వద్దకు దోచిన నకిలీ బంగారం తాకట్టు పెడుతున్న దొంగలు. దూదేకుల వారికి రాష్ట్ర స్థాయి సంస్థలో చైర్మన్ పోస్టులు, డైరెక్టర్ పోస్టులు కేటాయించాలి. ఏపీ దూదేకుల సంక్షేమ సంఘం. నంద్యాల జిల్లాలో రెండు చోట్ల ఇసుక నిల్వ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ జి రాజకుమారి. క్యాన్సర్ వ్యాధుల అనుమానిత లక్షణాలతో ఉన్న వారిని గుర్తించుటకు నవంబర్ పద్నాలుగవ తేదీ ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు. నంద్యాల పట్టణంలో బంగారు వ్యాపారులు కొత్త వారి పట్ల, అపరిచితుల పట్ల జాగ్రత్తలు పాటించాలి. అట్టహాసంగా మొదలైన district level sub juniors doubles badminton tournament. Nandyal జిల్లాలో ఇసుక డిపోల నిర్వహణకు దరఖాస్తుల ఆహ్వానం జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల జిల్లాలోని పలు ప్రాజెక్టులకు ఉన్న గేట్ల మరమ్మతులకు ప్రభుత్వం పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్ల నిధులు మంజూరు చేసినట్లు తెలుగు గంగా ఎస్సీ సుబ్బారాయుడు తెలిపారు. నంద్యాల తెలుగు గంగ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ బనకచర్ల, పోతిరెడ్డిపాడు, ఆవుకు రిజర్వాయర్ల గేట్ల మరమ్మతుకు ఈ నిధులు వినియోగించ వినియోగిస్తున్నట్లు పేర్కొన్నారు. త్వరలో టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామన్నారు. మరమ్మతులు చేయడం వల్ల నీటి సంరక్షణకు వీలు పడుతుందన్నారు. చివరి ఆయకట్టుకు సాగునీటిని అందజేస్తామన్నారు. జిల్లాలో రబీ పంటలకు నీరు పుష్కలంగా ఉందని, సరఫరా చేయడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నామని ఎస్సీ సుబ్బారాయుడు తెలిపారు. రబీలో తెలుగు గంగ కింద సాగు చేసే పంటకు నీరు సరఫరా చేయనున్నట్లు పేర్కొన్నారు. శ్రీశైలంలో రిజర్వాయర్లు శుక్రవారం ఎనిమిది వందల ఎనభై ఒకటి అడుగుల మేర నీరు ఉందన్నారు. అన్ని ప్రాజెక్టులలో నీరు సంపూర్ణంగా నిల్వ చేసి ఉంచామన్నారు. జిల్లాలో తొంభై ఆరు కిలోమీటర్ల పరిధిలో ముప్పై ఏడు బ్లాకుల ద్వారా ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల ఎకరాలకు నీటి ప్రవాహం కొనసాగుతున్నట్లు తెలిపారు.
మన గ- గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎస్డిఎంఎఫ్ ఫండ్స్ కింద పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షలు మన సిఈ ప్రాజెక్ట్స్ కింద అమౌంట్ శాంక్షన్ చేశారు. మొత్తం ఇప్పుడు గేట్ల రిపేర్లు, తర్వాత ఆల్ ప్రాజెక్ట్స్, పోతిరెడ్డిపాడు అయితేనేమి, Banakacherla cross regulator, Velugodu balancing reservoir, తర్వాత అలగనూరు అవుక్ రిజర్వాయరు, ఈ గేట్లన్నీ మరమ్మతులు బాగా పక్కాగా చేసుకుంటాము. కాకపోతే మనకు మార్చి వరకు నీళ్లు పారుతున్నాయి, మన రిజర్వాయర్లన్నీ ఫుల్గా ఉన్నాయి. రిజర్వాయర్లు మార్చికి మార్చి వరకు నీళ్లు అయిపోయిన తర్వాత మనకు ఈ ఫండ్ ఖర్చు పెట్టుకుని ఆల్రెడీ మనం టెండర్లు పిలిచినాము. కాబట్టి ఇది త్వరలో మన కాలువలు, గేట్లు అన్నీ బాగా చేయించుకుంటామని చెప్తున్నాం. ఫోన్ చేశారు. డబ్ల్యూఏ ఎలక్షన్స్ ఇరవై మూడు ఉండింది యాక్చువల్గా, కానీ ఇప్పుడు టెంపరరీ పోస్ట్ పోన్ అని చెప్పి మెసేజ్ పెట్టారు. ఆఫ్టర్ అసెంబ్లీ సెషన్స్ ఉండొచ్చు.
అతివల అందానికి వస్త్రాలతో పాటు బంగారు ఆభరణాలు కూడా ఒక ప్రధాన పాత్ర పోషిస్తాయి. ప్రతి మహిళ బంగారానికి ఎంతో ప్రాధాన్యం ఇస్తుంటారు. వేడుకల్లో ఎవరు ఎక్కువ బంగారం ఆభరణాలు ధరిస్తే వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లు నిర్ధారిస్తారు. కానీ ఇటీవల బంగారం ధర రోజు రోజుకి పెరుగుతూ రావడంతో దాన్ని ధరించడం కంటే చోరీలు జరుగుతాయేమో అన్న భయం అందరిలోనూ నెలకొన్నది. ఇటీవల జిల్లాలో బంగారం దొంగతనం కేసులు పెరిగాయి. దీంతో బంగారం కొనాలంటేనే చాలా మంది భయపడుతున్నారు. బంగారాన్ని ధరించి వేడుకలకు వెళ్లాలంటే ఆందోళన చెందే పరిస్థితి నెలకొంది. మరోపక్క ఇళ్లలో భద్రపరిచినా కూడా ఏం జరుగుతుందో అన్న ఆవేదన అందరిలోనూ మొదలవుతున్నది. ఇదంతా ఒక ఎత్తైతే ముఖ్యంగా బంగారు వ్యాపారులు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న ఆందోళనలో ఉంటున్నారు. పట్టణాల్లో సుమారు ఐదు వందల వరకు బంగారు దుకాణాలు ఉన్నాయి. అయితే కొంతమంది మర్యాదస్తులుగా వచ్చి బంగారు ఆభరణాలు విక్రయించడం, మరికొందరు ఖాతాదారులు వెంట పెట్టుకుని వచ్చి బంగారం విక్రయించడంతో వ్యాపారస్తులు వాటిని కొనుగోలు చేస్తున్నారు. లాభం కోసం ఆశపడి చాలా వరకు నష్టపోతున్నారు. అలాగే తాకట్టు పెట్టుకునే వారి వద్ద కూడా ఆధార్ కార్డు, అడ్రస్ వివరాలు తీసుకొని తాకట్టు పెట్టుకోవాలి. చాలా మంది మోసపోతున్నారు. బంగారం ధరలు భారీగా పెరిగిపోవడంతో దొంగతనాలు పెరిగాయి. దొంగలు ఇటీవల తెలివితేటలు ఉపయోగించి దొంగలించిన బంగారాన్ని తాకట్టు పెడుతున్నారు. అది కూడా ప్రైవేటు కంపెనీలు ఎక్కువ పెడుతున్నారు. తర్వాత వాటిని మరో ప్రైవేటు కంపెనీలకు విక్రయిస్తున్నారు. అలాంటి కేసులు భారీగా పెరిగాయి. దీనిపై వ్యాపారులకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి మొత్తం గోల్డ్ షాప్ యజమానులందరితో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైనా అపరిచితులు అపరిచిత వ్యక్తులు వచ్చేసి బంగారు తాకట్టు పెట్టడం కానీ లేదా బంగారు అమ్మడం కానీ ఈ మధ్యన ఎక్కువ కాలంలో జరుగుతుందని తెలిసింది. దాని విషయంలో మీటింగ్ ఏర్పాటు చేసి మీటింగ్లో వాళ్ళకి ఎవరైనా సరే కొత్త వ్యక్తులు షాప్ దగ్గరికి వచ్చి గోల్డ్ తాకట్టు పెట్టుకోవడం అని కానీ లేదంటే గోల్డ్ అమ్ముతామని చెప్పేసి వస్తే, బంగారు అమ్ముతామని వస్తే వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్ని తీసుకొని ప్రాపర్గా వెరిఫై చేసిన తర్వాతనే కొనడం కానీ తాకట్టు పెట్టుకోవడం కానీ చేయాలి. ఎందుకంటే ఈ మధ్యన దొంగ దొంగలించిన దొంగ సొమ్ముని, దొంగ బంగారాన్ని తీసుకొచ్చి తాకట్టు పెట్టడము, అమ్మడం జరుగుతుంది. దాని విషయంలో బంగారు షాపు యజమానులందరూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అటు అటు ఎవరైనా సరే అపరిచిత వ్యక్తులు, కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఇట్లా గోల్డ్ అమ్ముతామని చెప్పేసి తాకట్టు పెట్టమని చెప్పి పెట్టుకోమని చెప్పేసి ఎవరైనా అడిగితే మాకు సమాచారం ఇవ్వమని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
తర్వాత ఈ సీసీ కెమెరాలు ఏవైతే ఇప్పుడు ఉన్నాయో అవన్నీ అవుట్డేట్ అయిపోయినాయి కాబట్టి కొత్త resolution high resolution cameras fix చేసుకోవాలని చెప్పేసి ఈ సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ గురించి కూడా బంగారు షాప్ యజమానులకు తెలియజేయడం జరిగింది.
నంద్యాల రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల పైగా జనాభా ఉన్న దూదేకుల వారికి నామినేటెడ్ పోస్టులలో స్థానం కల్పించి రాష్ట్ర స్థాయిలో మూడు సంస్థలలో చైర్మన్ పోస్టులు, నాన్ మైనార్టీ, మైనార్టీ సంస్థలలో అర్హులైన వారికి డైరెక్ట్ పోస్టులు కేటాయించాలని ఏపీ దూదేకుల సంక్షేమ సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ బాబన్ సీఎం చంద్రబాబు నాయుడును పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేశారు. నంద్యాల పట్టణం దూదేకుల సంఘం కార్యాలయంలో స్థానిక దూదేకుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు షేక్ షావలి ఆదాం సాహెబ్ల ఆధ్వర్యంలో దూదేకులకు స్థానిక సంస్థలలో న్యాయం చేయాలని కోరుతూ ఏర్పాటు చేసిన సమావేశంలో డాక్టర్ బాబును మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి దూదేకుల వారు పార్టీకి వెన్నంటే ఉన్నారని, ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత స్థానిక సంస్థలలో ఎంతో మంది దూదేకుల వారు సర్పంచులుగా, మున్సిపల్ చైర్మన్ గా, వార్డు మెంబర్స్ గా ఎన్నికైన పార్టీకి విధేయులుగా ఉన్నారని, ఈ రోజు రెండు విడతలుగా కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులు ప్రకటించినప్పటికీ దూదేకుల వారికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే దూదేకులకు ప్రత్యేకంగా వంద కోట్లు కేటాయించి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని టీడీపీ ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా పొందుపరచారని, వెంటనే ఈ హామీలను అమలు పరచాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ కౌన్సిలర్లు మిద్దె చిన్ని, హుసేని, దేవానగర్ దస్తగిరి, మాజీ ఎంపీటీసీ గోస్పాడు హుసేన్, దూదేకుల సంఘం రాష్ట్ర దూదేకుల సంఘం జిల్లా ట్రెజరర్ హుస్సేనప్ప, యూత్ అధ్యక్షుడు పరుపుల దస్తగిరి, నలభై రెండవ వార్డు హుస్సేన్, అడ్వకేట్ బాబు, సోమశేఖర్, గడివేముల సంఘం అధ్యక్షుడు జమాల్, రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి జమాల్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మైనార్టీలో భాగమైనటువంటి దూదేకుల నూర్ బాషా ముస్లిమ్స్ దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నారు. వీళ్ళు గత తెలుగుదేశం గవర్నమెంట్ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా B C reservation, local bodies reservation ఇవ్వడం వల్ల మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం అంటే ఎంతో అభిమానంతో వాళ్ళతోటి పయనిస్తూ ఉన్నారు. తర్వాత ఏ ఎలక్షన్స్ కానివ్వండి తెలుగుదేశం వెన్నటువంటి పనిచేసిన నాయకులు కూడా ఉన్నారు ఇందులో. అది దృష్టిలో పెట్టుకొని రెండు వేల పదిహేడులో మన నారా చంద్రబాబు మన చీఫ్ మినిస్టర్ గారు అప్పుడు ఫెడరేషన్ తయారు చేయటము, ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వటము, నలభై కోట్ల తర్వాత బడ్జెట్ కూడా అలాట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్లో ఎలాంటి ఆదరణ లభించలేదు. తర్వాత పేరుకు మాత్రం ఒక కార్పొరేషన్ చేసి బీసీ కార్పొరేషన్ పెట్టినారు, అది కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. అందువల్ల ఫెడరేషన్, కార్పొరేషన్ రెండు ఇన్స్టిట్యూషన్ నుండి కన్ఫ్యూజన్లో ఉన్నారు మా వాళ్ళు ఏమి చేయాలని. అందువల్ల ఈ గవర్నమెంట్ ఫార్మ్ అయిన తర్వాత మళ్ళీ మేము ఆ ఈ రెండు క్యాన్సిల్ చేసి ఒక కార్పొరేషన్ మైనార్టీ డిపార్ట్మెంట్లోనే పెట్టాలని కూడా మన మినిస్టర్ గారు మా నాయకుడైనటువంటి ఫరూక్ సాబ్ గారికి నిర్ణయించుకోవడము, ఆయన చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడము, అది కూడా కార్పొరేషన్ సమ్మతించడం జరిగింది చీఫ్ మినిస్టర్ గారు. కాబట్టి ఈ బడ్జెట్ కూడా మీరు ప్రతి సంవత్సరంలో ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏమి చెప్పినా పెట్టినారంటే ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయలు కేటాయించడం జరుగుతుందని మేనిఫెస్టోలో తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టినారు. అందువల్ల మేము కూడా నిన్న బడ్జెట్లో కూడా ప్రత్యేకంగా మాకు ఇచ్చినట్టు కూడా ఎక్కడ.
నంద్యాల జిల్లాలో ఇసుక రీచ్లు లేని కారణంగా వినియోగదారుల కోసం ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో రెండు చోట్ల ఇసుక నిల్వ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ రాజకుమారి తెలిపారు. ఆత్మకూరులో ఏర్పాటు చేయనున్న నిల్వ కేంద్రం నుంచి ఎనిమిది వందల ఎనభై నాలుగు డౌన్ స్టాక్ యార్డ్ నుంచి టన్ను ఏడు వందల నలభై నాలుగు టన్ను ఇసుకను విక్రయిస్తున్నట్లు ఆమె వెల్లడించారు. స్టాక్ యార్డుల ఏర్పాటుకు ఆసక్తి ఉన్నవారు ఈ నెల పంతొమ్మిదవ తేదీలోగా నంద్యాల కాంతినగర్లో ఉన్న గనుల శాఖ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. నంద్యాల జిల్లా వైద్య శాఖ కార్యాలయంలో జిల్లా అధికారి వెంకటరమణ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధుల అనుమానిత లక్షణాలతో ఉన్న వారిని గుర్తించుటకు నవంబర్ పద్నాలుగవ తేదీ నుండి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, గ్రామ వార్డు సచివాలయము, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి చేసే సర్వే ద్వారా కుటుంబ సభ్యులకు క్యాన్సర్ వ్యాధులు అనుమానిత లక్షణాలపై అవగాహన కల్పిస్తూ ఇంట్లో ఎవరైనా పద్దెనిమిది సంవత్సరంల వయసు పైబడిన వారు ఉంటే వారితో మాట్లాడి వారి ఆరోగ్య వివరాలను, అలవాట్లను నమోదు చేసుకోవడం జరుగుతుందని, గుర్తించిన అనుమానిత కేసులను మొదట సంబంధిత పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వైద్యాధికారులు పరీక్ష చేసి నిర్ధారణ లక్షణాలు కలవారని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లకు రిఫర్ చేస్తారని, అక్కడి నుండి ప్రత్యేక జనరల్ ఆసుపత్రులకు పంపుతారని, ఇక్కడ క్యాన్సర్ వ్యాధుల వైద్య నిపుణులు అన్ని రకాల నిర్ధారణ పరీక్షలు చేసి నిర్ధారణ కేసులకు ఉచితంగా మందులు పంపిణీ చేస్తూ వారు త్వరగా ఈ వ్యాధి నుండి కోలుకోవడానికి వారు పాటించవలసిన ఆరోగ్య నియమాలు, తీసుకోవాల్సిన ఆహార ఆహారము, మందులు వేసుకునే విధానము గురించి అవగాహన కల్పిస్తారని తెలిపారు.
అలర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నవంబర్ ఫోర్టీన్త్ నుంచి క్యాన్సర్ స్క్రీనింగ్, ముఖ్యంగా ఏదైతే మనకు క్యాన్సర్స్ ముఖ్యంగా నోటి వచ్చే నోటి ద్వారా వచ్చే నోటి క్యాన్సర్స్ ఒకటి, బ్రెస్ట్ క్యాన్సర్స్ ఒకటి, సర్వైకల్ క్యాన్సర్స్ ముఖ్యంగా మహిళల్లో వచ్చే సర్వైకల్ క్యాన్సర్స్ ఎక్కువగా మరణాలు సంభవించడానికి కారణభూతం అవుతున్నాయి. కాబట్టి వాటిని మనము మొదటి దశలోనే గుర్తించి ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే వారి యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది, అలాగే ఆరోగ్యంగా వారు ఉండగలుగుతారు. ట్రీట్మెంట్ కూడా ఆ సకాలంలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వ్యాధి కూడా పూర్తిగా నయమవుతుంది. క్యాన్సర్ అంటే నయం కాదు అనే అపోహ ఇంకా ఉంది కాబట్టి క్యాన్సర్ను మనం ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాము. ముఖ్యంగా ఈ మూడు క్యాన్సర్స్ ఏవైతే కామన్ గా వచ్చేటి మరణాలు జరగడానికి కారణభూతమైన మూడు కామన్ గా వచ్చే క్యాన్సర్స్ నోటి cancers, breast cancers, cervical cancers కాబట్టి వీటిని మా కార్యకర్తల ద్వారా ప్రతి గ్రామంలో నవంబర్ ఫోర్టీన్త్ నుంచి రోజుకు ఐదు హౌసెస్ చొప్పున కంటిన్యూగా సిక్స్ మంత్స్ ఈ స్క్రీనింగ్ క్యాంపెయిన్ జరుగుతుంది. ఇందులో ఇంటింటికి వెళ్ళినప్పుడు నోటి ద్వారా క్యాన్సర్ చెక్ చేసుకోవడము, అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ ఏమైనా ఉంటే వాటిని చెక్ చేయడం మహిళలకి, తర్వాత సర్వైకల్ క్యాన్సర్స్ ఏమైనా ఉన్నట్లయితే ఎఫ్డిపి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ వెళ్ళినప్పుడు డాక్టర్ గారి చేత కానీ అక్కడ ఎమ్ఎల్హెచ్పి, ఏఎన్ఎంస్, ఆశాస్ అంతా ఉంటారు. వాళ్ళకి ప్రైవసీ కల్పించి ఒక రూమ్ ఏర్పాటు చేసుకుని సపరేట్ రూమ్ ఏర్పాటు చేసి స్క్రీన్ కానీ కర్టెన్స్ కానీ ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రైవసీ ఏర్పాటు చేసి ఎగ్జామ్ జరుగుతుంది. దీనికి సంబంధించి లాజిస్టిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆ స్వాబ్స్ ఒకటి కానీ, లేకపోతే టంగ్ డిప్రెసర్ ఒకటి, అలాగే ఎసిటిక్ యాసిడ్ సమ సొల్యూషన్ ఆ సర్వైకల్ స్వాబ్ తీసినప్పుడు టెస్ట్ చేయడానికి ఇవన్నీ.
నంద్యాల పట్టణంలో బంగారు వ్యాపారులు కొత్త వారి పట్ల, అపరిచితుల పట్ల జాగ్రత్త పాటించాలి. ఏదో లాభం కోసం ఆశపడి చాలా వరకు నష్టపోతున్నారు. అలాగే తాకట్టు పెట్టుకునే వారి వద్ద కూడా ఆధార్ కార్డు, అడ్రస్ వివరాలు తీసుకొని తాకట్టు పెట్టుకోవాలి. చాలా మంది మోసపోతున్నారు. బంగారం ధరలు భారీగా పెరిగిపోవడంతో దొంగతనాలు పెరిగాయి. దొంగలు ఇటీవల తెలివితేటలు ఉపయోగించి దొంగలించిన బంగారాన్ని తాకట్టు పెడుతున్నారు. అది కూడా ప్రైవేటు కంపెనీలు ఎక్కువ పెడుతున్నారు. తర్వాత వాటిని మరో ప్రైవేటు కంపెనీలకు విక్రయిస్తున్నారు. అలాంటి కేసులు భారీగా పెరిగాయి. దీనిపై వ్యాపారులకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు.
మళ్ళా దయచేసి మీరు మీరు ఎట్టి పరిస్థితులు కూడా ఎంత
ఇంట్లో ఏదన్నా బలమైన ఓల్డ్ టైప్ అల్మారాస్ రెడీ చేసుకొని
లాకర్
టోటల్ లాకర్స్ ఇవి ఉన్నాయి, అందరూ యూజ్ చేస్తున్నారు.
ఆ షాప్ నుంచి ఇంటికి తీసిపెట్టేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్ తీసుకోవాలి.
అదే అదే అంతే
అదే సెల్ఫ్ మీ దాంట్లో మెయిన్ లాకర్స్
ఫోర్ వీల్ అయితే ఫోర్ వీలర్లో తీసుకోవాలి.
అదే మీ మీరు ఈ మేము చెప్పేవి ఎట్టా జాగ్రత్తలు తీసుకోవాలన్నది దయచేసి ఒక్క గ్రామ్ ఒక తులం విషయంలో కూడా మీరు అజాగ్రత్తగా ఉండొద్దు.
గాడ్రేజ్ లాకర్స్ ఉన్నాయి.
దయచేసి ఒక గ్రామ్ విషయంలో కూడా ఏం కాదురా పది తులాలే కదా ఏమైతే అట్ట పొరపాటు ఉండొద్దు. ఒక గ్రామ్ అయినా కూడా మనకి ఇంపార్టెంటే. ఒక్కసారి మనకు చెప్పినా కదా, ఒక్కసారి దెబ్బ పడిందే పైన రెండు రోజులు కిందికి వచ్చేస్తాం, జీరో.
ఇంకోటి
ఎన్నో ఎన్నో ఆశలు ఎన్నో ఉంటాయి.
ఎన్నో బటన్స్ ఉంటాయి, అన్ని ఏముండదు ఇంక అంతే. ఇంకా బస్ స్టాండ్ కూడా అంతే, ఉత్త చేతులతో దారుణమైన పరిస్థితి. అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి మొత్తం గోల్డ్ షాప్ యజమానులందరితో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైనా అపరిచితులు అపరిచిత వ్యక్తులు వచ్చేసి బంగారు తాకట్టు పెట్టడం కానీ లేదా బంగారు అమ్మడం కానీ ఈ మధ్యన ఎక్కువ కాలంలో జరుగుతుందని తెలిసింది. దాని విషయంలో మీటింగ్ ఏర్పాటు చేసి మీటింగ్లో వాళ్ళకి ఎవరైనా సరే కొత్త వ్యక్తులు షాప్ దగ్గరికి వచ్చి గోల్డ్ తాకట్టు పెట్టుకోవడం అని కానీ లేదంటే గోల్డ్ అమ్ముతామని చెప్పేసి వస్తే, బంగారు అమ్ముతామని వస్తే వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్ని తీసుకొని ప్రాపర్గా వెరిఫై చేసిన తర్వాతనే కొనడం కానీ తాకట్టు పెట్టుకోవడం కానీ చేయాలి. ఎందుకంటే ఈ మధ్యన దొంగ దొంగలించిన దొంగ సొమ్ముని, దొంగ బంగారాన్ని తీసుకొచ్చి తాకట్టు పెట్టడము, అమ్మడం జరుగుతుంది. దాని విషయంలో బంగారు షాప్ యజమానులందరూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అటు అటు ఎవరైనా సరే అపరిచిత వ్యక్తులు, కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఇట్లా గోల్డ్ అమ్ముతామని చెప్పేసి తాకట్టు పెట్టమని చెప్పి పెట్టుకోమని చెప్పేసి ఎవరైనా అడిగితే మాకు సమాచారం ఇవ్వమని చెప్పేసి తెలియజేయడం జరిగింది. తర్వాత ఈ సీసీ కెమెరాలు ఏవైతే ఇప్పుడు ఉన్నాయో అవన్నీ అవుట్డేట్ అయిపోయినాయి కాబట్టి కొత్త resolution high resolution cameras fix చేసుకోవాలని చెప్పేసి ఈ సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ గురించి కూడా బంగారు షాప్ యజమానులకు తెలియజేయడం జరిగింది.
శ్రీరామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాలలోని ఆర్కే బ్యాడ్మింటన్ అకాడమీ నందు క్రీడా భారతి నంద్యాల ఆధ్వర్యంలో district level sub juniors double badminton tournament నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ కి ముఖ్య అతిథిగా రామకృష్ణ విద్యా సంస్థల అధినేత మరియు Rayalaseema zone chairman doctor G Ramakrishna Reddy మరియు శాంతినికేతన్ విద్యా సంస్థల chairman S Sudhakar, district president మరియు ఎన్ సుధాకర్, డిస్ట్రిక్ట్ సెక్రటరీ మరియు రామకృష్ణ పీజీ కళాశాల డైరెక్టర్ జి హేమంత్ రెడ్డి క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ విద్యార్థులు కేవలం చదివే కాకుండా క్రీడలు కూడా రాణించాలి అని ఇలాంటి టోర్నమెంట్ నిర్వహించిన క్రీడా భారతి నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. నంద్యాలలో షటిల్ బ్యాడ్మింటన్లో ఎంతో మంది క్రీడాకారులను స్టేట్, నేషనల్ లెవెల్ వరకు అందించిన ఘనత నంది అకాడమీకి ఉంది అని, గతంలో పివి సింధు కూడా నంద్యాల ప్లేయర్ అని, నంద్యాల జిల్లా నుంచి ఇంకా చాలా మంది క్రీడాకారులను ప్రోత్సహించాలని అనే ఉద్దేశంతో ఆర్కే బ్యాడ్మింటన్ నందు ఈ రోజు ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుంది.
బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, అసలు క్రీడా భారతి ఉందే మీకోసం, పిల్లల కోసం, విద్యార్థుల కోసం, క్రీడల కోసం. ఎప్పుడు కూడా మా కోరిక ఒక్కటే, క్రీడా భారతి యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఒక్కటే, మీలో ఉన్నటువంటి స్కిల్, టాలెంట్ ని ఐడెంటిఫై చేయాలి. ఆ టాలెంట్ ని గుర్తించి మిమ్మల్ని ప్రోత్సహించడం కోసమే క్రీడా భారతి పనిచేస్తుంది. కాబట్టి క్రీడా భారతి ఏ ఈవెంట్ టేకప్ చేసినా మీరందరూ సహకరించి విరివిగా ఈ టోర్నమెంట్స్ లో పాల్గొనాలని తెలియజేస్తూ, మరి ఇది ఒక మంచి అవకాశం మీకు, ఒక మంచి ఈవెంట్. అంటే మీ ఏజ్ గ్రూప్ లో మీకు అపోనెంట్స్ తో కంపీట్ చేయడం, మీలో ఉన్నటువంటి టాలెంట్ ని, మీలో ఉన్నటువంటి స్పోర్ట్స్మెన్షిప్ ని, మీలో ఉన్నటువంటి హార్డ్ వర్క్ ని ప్రదర్శించడానికి ఒక మంచి అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ, క్రీడా భారతి నిరంతరం మిమ్మల్ని ఇలానే ప్రోత్సహిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, మేమందరం కూడా మీరు చూపించబోయే, we are eagerly exciting and waiting for your to showcase or to witness your talents in the shuttle game. Shuttle game అంటేనే క్విక్ మూమెంట్స్. ప్రతి విషయంలో కూడా మీ బాడీ మూమెంట్స్ కానివ్వండి, మీ థింకింగ్ కానివ్వండి, మీ ఎస్టిమేషన్ కానివ్వండి, అంతా చాలా క్విక్ గా స్పీడ్ గా ఉండాలి. ఎవరైతే స్పీడ్ గా మూవ్ కాగలుగుతారో, ఎవరైతే స్పీడ్ గా ఆలోచించగలుగుతారో వాళ్ళే ఈ గేమ్ లో విన్ అవుతారు. సీరియస్ గా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి ఈ టోర్నమెంట్ ఒక మంచి మెమరబుల్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని, మీ గేమ్ లో స్కిల్స్ ని ఎన్హాన్స్ చేసుకోవడానికి ఎంతో కొంత ఈ టోర్నమెంట్ ఉపయోగపడుతుంది.
నంద్యాల జిల్లాలోని ఆత్మకూరు, డోన్ నియోజకవర్గాలలో ఇసుక రీచ్లు లేనందున ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు చిన్న తరహా వినియోగదారుల కోసం ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో ఇసుక డిపోలు నిర్వహించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఆత్మకూరు నియోజకవర్గ ఇసుక నిల్వ కేంద్రంలో టన్ను ఇసుక ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు, డోన్ నియోజకవర్గ ఇసుక నిల్వ కేంద్రంలో టన్ను ఏడు వందల నలభై నాలుగు రూపాయల చొప్పున ధర నిర్ణయించినట్లు కలెక్టర్ తెలిపారు. సదరు దరఖాస్తు చేసుకున్న ప్రైవేటు వ్యక్తులకు గనుల శాఖ మినరల్ డీలర్ లైసెన్స్ మంజూరు చేస్తుందన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన ఈ ధరకు మాత్రమే ఇసుక సరఫరా చేయాల్సి ఉంటుందన్నారు. నిల్వ కేంద్రాలు ఏర్పాటు చేయాలనుకునేవారు స్వంత భూమి, రవాణా వాహన వివరాలు కలిగిన పత్రాలతో ఈ నెల పంతొమ్మిదవ తేదీలోగా నంద్యాల పట్టణం బొమ్మల సత్రం సమీపంలో ఉన్న క్రాంతినగర్లోని జిల్లా భూగర్భ గనుల శాఖ అధికారి కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని కలెక్టర్ ఆ ప్రకటనలో పేర్కొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాల జిల్లాలోని పలు ప్రాజెక్టులకు ఉన్న గేట్ల మరమ్మతులకు ప్రభుత్వం పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్ల నిధులు మంజూరు. బంగారం వ్యాపారుల వద్దకు దోచిన నకిలీ బంగారం తాకట్టు పెడుతున్న దొంగలు.
దూదేకుల వారికి రాష్ట్ర స్థాయి సంస్థలో చైర్మన్ పోస్టులు, డైరెక్టర్ పోస్టులు కేటాయించాలి. ఏపీ దూదేకుల సంక్షేమ సంఘం. నంద్యాల జిల్లాలో రెండు చోట్ల ఇసుక నిల్వ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ జి రాజకుమారి. క్యాన్సర్ వ్యాధుల అనుమానిత లక్షణాలతో ఉన్న వారిని గుర్తించుటకు నవంబర్ పద్నాలుగవ తేదీ ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు. నంద్యాల పట్టణంలో బంగారు వ్యాపారులు కొత్త వారి పట్ల, అపరిచితుల పట్ల జాగ్రత్తలు పాటించాలి. అట్టహాసంగా మొదలైన district level sub juniors doubles badminton tournament. Nandyal జిల్లాలో ఇసుక డిపోల నిర్వహణకు దరఖాస్తుల ఆహ్వానం జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal news nine.